అది ఉంటుంది కదా క్లిప్పు, ఆ బండి చుట్టూ ఇట్లా మార్కు కొట్టు వస్తుంది. పట్టుకో, ఒత్తి పట్టుకోవాలి. అది అది రైట్ మార్క్ ఉంటుంది కదా ఇట్లా ఆడ ఈడ పెట్టాలా, రైట్ బాణం గుర్తు ఈడ పెట్టి అది ఈ ఈ ఫింగర్ అనేది ఒత్తి పట్టుకో. దాని మీద ఇట్లా ఫింగర్ ఒత్తి పట్టుకున్నాను, దీని మీద ఫింగర్ పట్టుకో, ఒత్తి పట్టుకోవాలి, ఒత్తి పట్టుకో, అట్లనే పట్టుకో, పట్టుకొని రౌండ్ మార్క్ వస్తుంది. అంతేలే అంతేలే, చాలే చాలే చాలే, ఫుల్ బాగా వస్తుంది సార్. సూపర్ అలా సూపర్ అనగా ఇంకేమో సరే.
కాలే
ఈ రోజుకి ముందరికి ఐదు రోజులు యాది ఈ రౌండ్ అదనాలా
వెళ్ళాడా రేపు రేపు జూమ్ జూమ్ వెళ్ళాడా
ముందు పోతుంది.
పట్టుకుని ఇటు అనాలా. ఇప్పుడు కాడికైనా వస్తుంది, ఇప్పుడు ఇంకా వస్తుందా?
దానిలో లేదా అయిపోయింది.
ఇంకా రెండు నిమిషాలు ఉందిలే, ఐదు ఐదు అయిందే.
డైరెక్ట్ మన బండి కాడికి వచ్చినట్టు చూడాడు.
వాళ్ళు లైట్ బంద్ చేసే కదా చూస్తుంది, వాళ్ళు లైట్ బంద్ చేసే ఆడికి లైట్ బంద్ చేసి వెళ్తురు వచ్చామాట. ఇది బయట వాడు మీ షాపు లైట్ బంద్ చేసి వెళ్తురు ఉండే ఎక్కడో మనిషికి వాడు ఎక్కడి నుంచి
బండి వెళ్తురు రోడ్డు పోయిందంటే డోన్ పోయింటది. ఇంకా
ఈ సైడ్ ఈ సైడ్ రాలే, మనం గమనిస్తాం కదా, ఈ సైడ్ తిప్పుతాడేమో బొల్లూరు పక్కన గమనిస్తే పోవాలి.
నీకు వెళ్తురు రోడ్డు కంటే అట్లా పోతాడు, ఇట్లా తిరిగా అట్లే పోతాడు, ఎట్లా పోతాడు.
ఎట్లన్నా పోవచ్చు, ఇంకా ఆ సైడ్ పోయిందంటే ఇంకా కష్టమే.
ఎన్ తొమ్మిది గంటల ఆరు నిమిషాల తర్వాత, ఆరు నిమిషాల తర్వాత ఇక్కడ పాస్ అయిన బైక్ చూడాలి మీరు.
అవతల కెమెరా ఉంది కదా నా అవతల షాప్ది ఉంది.
అన్ని డోన్కేనా ఇంకా అమ్మేవాడిని
డోన్కి పోతాయి.
డోనేట్ అది.
డోన్ అయితే మనం డోన్లోనే ఇంకా ట్రైన్లలో దొంగతనాలు
అంటే ఆడే ఆపుతారా ఎట్లా ఏంది బండ్లు అది?
ఓ మెకానిక్ ఇస్తాడు వాడు, ఇంజన్ చాయిస్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేస్తాడు. కట్ చేసి వేరే చాయిస్ నెంబర్ కొడతాడు. అయిపోయా.
అన్ని పాటలు చేస్తాను అన్నా మళ్ళీ.
ఆ.
ఓ భయంకరమైన డీలింగ్ నడుస్తుంది. మళ్ళీ నీ బండి నువ్వు నువ్వు గుర్తుపట్ట కూడా తెచ్చుకోలేవు అక్కడ నుంచి. మళ్ళీ
యాడ ఒక స్టిక్కర్ అది దానిపైన రేడియం తీసేస్తేనే గుర్తుపట్టలేము ఎంతసేపు.
పోతే ఇక్కడ నుంచి నంద్యాలకు పంపిస్తారు వాళ్ళు, ఇక్కడే బెటరు. ఇక్కడ బండ్లు నంద్యాల పోతే నంద్యాల బండ్లు ఇట్లా వస్తాయి.
ఇక్కడ కూడా అయితే కాడాడు.
వాడు రావడం రావడం డైరెక్ట్ ఆ బండి కాడికి వచ్చాను. వాడు వాడికి ఇన్ఫర్మేషన్ ఏమన్నా వచ్చిందా?
చూసుకుంటూ వచ్చినాడు, మంది లేని చోట బండి లేపినాడు అంతేడు.
లేకపోతే కీ పెట్టినాడు, ట్రై చేసినాడు కదా.
సైడ్ లాక్ కూడా వేసాడు,
సైడ్ లాక్ కూడా ఉంది అది.
లా అది లాకే సరిగ్గా లేదన్నా.
వేసలేడు. సైడ్ లాక్ వేస్తే మామూలు కీ పెడితే రాదు.
ఆ.
బీగం అరిగింది కాబట్టి వాడు అది పెట్టినాడు, అది పాతది అని వచ్చింది అది. సైడ్ లాక్ అన్నీ ఉన్నది దాంట్లో. వాడు ఫస్ట్ కీ పెట్టి స్టార్ట్ చేసినాడు చూడు, అదిగో కూర్చొని కూర్చోని సెల్ఫ్ కొట్టవాడు.
వాడు కీ పెట్టి తిప్పినప్పుడే చూస్తున్నాడు తిరిగిందని, చూసినాడు ఎవరైనా వస్తున్నారా లేదా అనేది.
లైట్ కూడా కరెక్ట్ వాడు రివర్స్ పెట్టింది వానికి ఎట్లా తెలుసు? బటన్ వాడు అందరు అందరు కింది పెడితే ఆయనకి వాడు పైన పెట్టినాడు, అది కూడా చూడు.
యాబడం.
లైట్ వేస్తాను కదా ముందర డూమ్ లైట్.